అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరులారా, మిత్రులారా, ప్రియతమ రాష్ట్ర ప్రజలారా, ముఖ్యంగా మీకు ఒక విజ్ఞప్తి. మన కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం కాలం దాటిపోయినట్టు సందర్భంలో మనకంటూ ఒక ప్రత్యేకించి జనసేన పార్టీకి డిప్యూటీ సీఎం హోదా కలిగింది. అది పవన్ కళ్యాణ్ గారు చేపట్టారు. అది అందరికీ తెలిసిన నాకు సత్యమే. ఆయన అధికారంలోకి రాకముందు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజలకు ఏదో చెయ్యాలనేటువంటి ఉర్రూతలో కూడా మాత్రం వాస్తవం, అది సత్యం. ఏదో చెయ్యాలి, సాధించాలి, సాధించాలి అని ఆయన కనుకనే అలాంటి అధికారమే వచ్చింది చేతిలోకి. డిప్యూటీ సీఎం అంటే సీఎం తర్వాత డిప్యూటీ సీఎం తిరగలేదు. కానీ తను సినిమాలు తీసుకోవడానికి ఉన్నటువంటి శ్రద్ధ అధికారంలోకి వచ్చిన తర్వాత అంత శ్రద్ధ కనిపించట్లేదు. దానికి తగుదనమ్మని చెప్పేసి మరి లోకేష్ బాబు గారేమో హరిహర వీరమల్లు సినిమాకి నేను పెద్ద ఫ్యాన్ అయిపోయాను, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఈ కళ్ళతో ఎదురు చూశాను, ఇంకా మరిన్ని సినిమాలు తీయాలి, మరింత నేను కూడా ఫ్యాన్స్ లాగా ఉండాలి అని ఆయన చెప్తా ఉన్నాడు. మరి మన ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే, ఇప్పుడే కాదు ఇంకా 10 ఏళ్ళు కూడా మంచి మంచి సినిమాలు తీయాలి, సినిమాలు తీయాలని కోరుకుంటున్నాను, మంచి జరగాలని కోరుకుంటున్నాను, మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను, అది చాలా హిట్ అవ్వాలి అని చాలా కితాబులు ఇచ్చారు తండ్రి కొడుకులు ఇద్దరు కూడపలుక్కొని. అంతే కదా, మీకు డిప్యూటీ సీఎం, సీఎం డిప్యూటీ సీఎం కాబట్టి మరి ఆ హోదాలో అతనిని లేకుండా మెప్పించి ఈ విధమైనటువంటి నొప్పించుకున్న అతనికి వేరే పని కల్పిస్తూ ఉన్నారు. సినిమాలు నేను ఒకటే చెప్తాను డిప్యూటీ సీఎం గారు, సినిమా జీవితం వేరు, మీకు ఇప్పుడు రాజకీయ జీవితంలో రాజకీయ అధికారం, ప్రభుత్వంలో ఉండే భాగస్వామ్యం, ప్రజల పట్ల ఉన్నటువంటి శ్రద్ధ, ఇవన్నిటిని కూడా మీపై పడతాయి. ఎందుకంటే మీరు అధికారం చేపట్టిన తర్వాత ప్రజలకు ఏదో మేలు చేస్తారని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉవ్వెత్తున వెయ్యి కళ్ళుతో ఎదురు చూశారు. కానీ మీరు ఎప్పుడైతే మళ్ళీ సినిమా రంగంలోకి అడుగు పెడుతున్నారో ఆనాడు మీ అన్నగారు కూడా అంతే పరిస్థితి. ప్రజారాజ్యం పార్టీ పెట్టి సినిమా గ్లామర్ మీద మోజు తగ్గకపోక పార్టీని కూడా వేరేగా విలీనం చేశారు. మరి ఈరోజు కూడా మీరు అదే పనిలో ఉండేటట్లు ప్రజలు భావిస్తున్నారు. ఇది నేను కాదు అనేది, ప్రజల తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే అధికారం అధికారమే, ప్రజలు ఇచ్చారు ఆ అధికారం మీకు, ప్రజలు మీకు అధికారం కట్టపెట్టారు కాబట్టి ప్రజలను పాలించడానికి, ప్రజా అవసరాలని ఆలోచన చేసి ముందుకు తీసుకెళ్ళడానికి మీకు ఇచ్చిన అధికారాలు తప్ప మళ్ళీ మీరు వేరేగా సినిమాలు తీసుకుంటాం, అభూత కల్పనలతో కూడినటువంటి చిత్రాలు తీసుకొని ప్రజలు మెప్పిస్తామంటే ప్రజలు అధికారాలకు సినిమాలకు చాలా దూరం పెడతారు. కొద్దిగా గమనించాలని చెప్పేసి ఈ విధంగా మీకు నేను విజ్ఞప్తి చేస్తాను.